ఎంత బహు విధాలుగా దీవిస్తాడో చెప్పిన రారాజు ఈయనే. ఈరోజు నీవు నీ కుటుంబము బాగున్నారు అంటే అది ప్రభు యొక్క కృప. దేవుని వందనాలు తెలియచేయి, దేవునికి స్తోత్రాలు తెలియచేయి. అనేక బాధలు, సమస్యలు, వేదనలు, భారాలు అన్నిటి నుండి రక్షించిన దేవుడు నీ ముందున్నాడు. ఆయనకు వందనమే తెలియచేయి. నీ బాధలకు వందనాలు తెలియచేయి, నీ కష్టాలకు వందనాలు తెలియచేయి, నిన్ను బాధ పెట్టిన వారి గురించి కూడా వందనాలు తెలియచేయి, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి అవమానానికి కూడా వందనాలే తెలియచేయి. పౌలు శిలాసులను జైల్లో వేసి తొక్కలు ఊడొచ్చినట్లు కొట్టేసి చైనులతో బిగించి జైలు అంతర్భాగంలో తోసేసినా కానీ ఆ భక్తులు దేవుణ్ణి స్తుతించడం మానలేదు. దేవుణ్ణి స్తుతించారు గట్టిగా. అప్పుడు ఎవరు ఊహించని రీతిలో గొప్ప భూకంపము కలిగి భల్లున వారి సంకెళ్ళు సంకెళ్ళన్నీ తెగిపోయాయి. దానియేలు సింహాల గుట్టలో పడవేయబడినప్పుడు దేవుడు ఏడుస్తూ కూర్చోలేదు, దేవుణ్ణి స్తుతించాడు. దేవుడు సింహాల నోయిళ్ళు మూయించాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు డెబ్బై అడుగుల ఎత్తున లేచి ఉవ్వెత్తున లేచి పడుతున్న అగ్ని కీలకాలలో అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు వారు ఏడుస్తూ కూర్చోలేదు, దేవుణ్ణి స్తుతిస్తూ కూర్చున్నాడు. అంత అగ్ని కీలకాల మధ్యలో కూడా దేవాది దేవుడు దిగి వచ్చాడు. చల్లని తన సన్నిధిని వారికి ఇచ్చి రక్షించుకున్నాడు. వాక్యంలో రాయబడి ఉన్నది, వారి బట్టల మీద పొగచూరు కంపు కూడా కొట్టలేదు అని. ఈ రోజు నువ్వు ఏ మంటలు ఉన్నావో, ఏ బాధలు, సమస్యలు, వేదనల మంటలు ఉన్నావో వాటన్నిటిని చూస్తూ ఏడవకు. దేవుని ముందు చేయి పైకెత్తి thank you lord, ఈ కష్టాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు. Thank you lord, ఈ బాధ ఇచ్చినందుకు నీకు వందనాలు. దేవా, ఈ అప్పులను ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ అవమానాలను ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ యొక్క మనస్పర్ధలు ఇచ్చినందుకు నీకు వందనాలు.